మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
పాకిస్తాన్లో భూకంపం వచ్చింది, రెండు వందల మంది పైగా చనిపోయారు. ఆ సంఖ్య వెయ్యి వరకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పి కూడా అంటున్నారు. అసలు ఆ పాకిస్తాన్లో ఎక్కడ జరిగింది, దీని గురించి ఏం చెప్తారు సార్?
యా, ఇది అంటే పాకిస్తాన్కి పరిమితమైంది కాదండి. ఇది బేసిక్గా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో వచ్చిన భూకంపం ఇది.
ఓకే. ఉమ్.
ఇదేంటంటే Indian and Eurasian techno techno tectonic plates అంటారు. ఈ టెక్టోనిక్ ప్లేట్స్లో హిందూ కుష్ మౌంటైన్ రేంజ్ ఉంది అనమాట.
ఉమ్.
హిందూ కుష్ పర్వతాల శ్రేణి.
ఉమ్.
ఈ పర్వతాల శ్రేణిలో ఉండే ఏరియాల్లో ఈ భూకంపం వచ్చింది. ఇది మామూలుగా రెగ్యులర్గా వచ్చేది, సైస్మిక్ యాక్టివిటీ అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్.
ఈ సైస్మిక్ యాక్టివిటీ రెగ్యులర్గా వస్తుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో కూడా రెక్టర్ స్కేల్ అంటారు మామూలుగా. రెక్టర్ స్కేల్ని మామూలుగా అయితే మూమెంట్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ అంటారు, ఎండబ్ల్యూ అని కూడా పిలుస్తారు.
అవును. ఉమ్.
ఈ మూమెంట్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ మీద సిక్స్ పాయింట్ త్రీ వచ్చిందనమాట. ఇది చాలా ఎక్కువ వచ్చినట్టుగా.
ఓకే. ఉమ్.
అప్పుడు రెండు వేల మంది చనిపోయారు రెండు వేల ఇరవై మూడులో.
ఓకే.
అట్లాగే అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది, అప్పుడు వెయ్యి మంది చనిపోయారు.
ఉమ్.
మన కాశ్మీర్లో అతిపెద్ద భూకంపం ఇండియాలో జరిగింది వచ్చి రెండు వేల ఐదులో కాశ్మీర్లో వచ్చినప్పుడు ఎనభై వేల మంది చనిపోయారు.
ఉమ్. ఆహా.
అట్లాగే టర్కీలో ఆ మధ్య భూకంపం వచ్చినప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ కూడా హెల్ప్ చేసింది. అట్లాగే మయన్మార్లో కూడా మధ్య భూకంపం వచ్చింది. ఇంకా జపాన్లో రెగ్యులర్గా భూకంపాలు, సునామీలు అనేవి రెగ్యులర్గా జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
సో ఈ టెక్నో టెక్టోనిక్ ప్లేట్స్ కదలికల వల్ల ఎక్కువగా భూకంపాలు సంభవిస్తుంటాయి.
వస్తుంది. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్, పాకిస్తాన్కి ఇరవై ఏడు కిలోమీటర్ల బార్డర్ అనమాట ఆఫ్ఘనిస్తాను.
ఉమ్.
ఆ బార్డర్లో వచ్చాయి. దీని మీద United States Geological Survey U S G S అంటారు.
ఉమ్.
ఇది ప్రపంచంలో ఎక్కడ భూకంపాలు వచ్చినా దాన్ని స్టడీ చేసి దాని వాల్యూమ్ ఏంటి, దాని ఎంత డెప్త్లో వచ్చింది, తర్వాత ఎంత తీవ్రత ఎంత, ఇవన్నీ వాళ్ళు చెప్తారనమాట.
ఓకే.
అట్లాగే జర్మన్లో ఉండే German Research Centre for Geological Sciences అనేది జర్మన్లో ఒక సంస్థ ఉంటుంది. ఈ సంస్థ కూడా చెప్తుంది.
ఉమ్.
ఈ రెండు సంస్థలు చెప్పింది ఏంటంటే సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ త్రీ వరకు ఈ భూకంపం సంభవించిందని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇది ప్రధానంగా ఎపిసెంటర్ వచ్చి అంటే దాన్ని ఎక్కడ ప్రధానంగా కనబడిందంటే వచ్చిందంటే నంగర్హార్ ప్రావిన్స్ అంటారు, అట్లాగే కునార్ ప్రావిన్స్.
ఉమ్.
ఈ రెండు ప్రావిన్సులు కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఉంటాయి, బార్డర్లో, పాకిస్తాన్ బార్డర్లో ఈ రెండు ప్రాంతాల్లో వచ్చాయి.
ఉమ్. ఓకే.
అట్లాగే పాకిస్తాన్లో పెషావరు, ఇస్లామాబాదు, లాహోరు, రావల్పిండిల్లో భూమి కంపించింది.
ఉమ్.
కానీ మరణాల సంఖ్య కరెక్ట్గా తెలియదు.
ఓకే.
అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను ఈ బార్డర్లో, పాక్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో మాత్రం ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం రెండు వందల యాభై మంది చనిపోయారు, వెయ్యి మంది తీవ్రంగా గాయపడ్డారు. గ్రామాల గ్రామాలే కుంగిపోయినాయని చెప్తున్నారు. ఒక గ్రామంలో ముప్పై మందికి పైన చనిపోయినారు.
ఉమ్.
చిన్న గ్రామంలో ఇండ్లన్నీ కూడా కూలిపోయినాయని చెప్తున్నారు. ప్రజలు చాలామంది ఇంకా శిథిలాల్లో చిక్కుకొని ఉన్నారు.
చెప్తున్నారు.
వాళ్ళ వాళ్ళని ఇప్పుడు కాపాడడం కోసం ఈ ప్రభుత్వాలతో పాటు WHO రంగంలో దిగింది, యూనిసెఫ్ రంగంలో దిగింది, సేవ్ the children ఒక ఆర్గనైజేషన్ ఉంది, వీళ్ళు రంగంలో దిగారు.
ఉమ్.
వీళ్ళందరూ చేస్తున్నారు పెద్ద ఎత్తున. ముఖ్యంగా అక్కడ జలాలాబాద్ అంటారు. జలాలాబాద్ ఆఫ్ఘనిస్తాన్లో ఉంటుంది నగరం.
ఉమ్.
ఆ జలాలాబాద్ హాస్పిటల్ అంతా కూడా వీళ్ళ గాయపడిన వాళ్ళతో నిండిపోయినాయి హాస్పిటల్స్ అన్ని.
ఉమ్.
ప్రత్యేకంగా టెంట్లు కూడా వేసి వీళ్ళకి వైద్యం అందిస్తున్నారు. మరో పక్క ఈ రెస్క్యూ ఆపరేషన్లు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మరణాలు మేబీ ఒక వెయ్యి మంది చనిపోయే అవకాశాలు ఉందనేది మనకు అందుతున్న వార్త. అంటే ఇప్పటివరకు అప్సెల్ లెక్కలు ఎప్పుడు కూడా కరెక్ట్గా రావు.
ఉమ్.
అనప్సెల్గా వెయ్యి మంది చనిపోయారు ఆల్రెడీ, ఇంకో రెండు వేల మంది పైన గాయపడి ఉండే అవకాశం ఉందనేది అనప్సెల్గా వస్తున్నది.
ఓకే.
అప్సెల్గా మాత్రం ఇప్పటివరకు అందుతున్న సమాచారం మేరకి రెండు వందల యాభై మంది చనిపోయారు, వెయ్యి మంది వరకు తీవ్ర గాయం గాయాలతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారని చెప్తున్నారు. ఈ సంఖ్య పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఇది ఓన్లీ ఈ ప్రాంతాలే కాకుండా ఢిల్లీకి కూడా సోకింది. ఢిల్లీలో కూడా కొన్ని చోట్ల భూకంపం వచ్చింది. ముఖ్యంగా ఎన్సీఆర్ అంటారు, నేషనల్ క్యాపిటల్ రీజియన్ అంటారు, ఆ ఏరియాలో వచ్చింది.
ఉమ్. ఉమ్.
అట్లాగే కజకిస్తాన్ వరకు కూడా వెళ్ళింది. ఈ టెక్టోనిక్ ప్లేట్స్ ఉన్న ఏరియా ఏదైతే ఉందో అక్కడంతా కూడా వచ్చింది.
ఉమ్.
ఇక్కడ రెండు రకాలుగా జరిగింది. ఒకటేమో ఎర్త్క్వేక్, అంటే భూమి లోపల కంపించడం.
ఓకే.
ఇది వచ్చి పది కిలోమీటర్ల షాలో రేంజ్ అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్.
పది కిలోమీటర్ల దీంట్లో వస్తే ఎంత షాలోలో వస్తే అంత డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది అనమాట. భూమి లోపల ఇంకా లోపలికి వెళ్ళి వస్తే డ్యామేజ్ తక్కువ ఉంటుంది అంటారు.
ఉమ్. ఉమ్.
షాలో లెవెల్ అంటే పది కిలోమీటర్ల రేంజ్లో ఇది వచ్చిందనమాట.
ఉమ్.
ఈ దీని తర్వాత ఆఫ్టర్ షాక్స్ అంటారు. అంటే ఒకసారి వచ్చినాక మళ్ళీ కదు కదులుతుంది.
ఉమ్.
అలా ఆఫ్టర్ షాకులు వచ్చి దాదాపు ఐదు నుంచి ఆరు ఆఫ్టర్ షాకులు వచ్చాయని, దీనివల్ల ఎక్కువ ప్రమాదం జరిగింది అంటున్నారు. ఇది కూడా ఒకటి నాలుగు పాయింట్ ఐదు, ఒకటి నాలుగు పాయింట్ ఏడు, ఐదు పాయింట్ రెండు ఇలాగా నాలుగు నుంచి ఐదు వరకు మధ్యలో ఐదు రకాల ఐదు సార్లు ఆఫ్టర్ షాకులు వచ్చాయి. దానివల్లనే ఎక్కువ ప్రమాదం జరిగింది అనేది చెప్తున్నారన్నమాట.
ఉమ్.
ఇదేంటంటే మామూలుగా భూకంపం వచ్చినప్పుడు దానికి తగిన పద్ధతులు, ఇండ్ల నిర్మాణం ఇవన్నీ జరగాలి.
ఉమ్.
ఇక్కడంతా కొండల ప్రాంతం ఎక్కువగా, ఈ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్ అంతా కూడా కొండలు లోయలు అలా ఉంటాయన్నమాట.
ఓకే. ఉమ్.
అక్కడ ప్రజలు నివాసాలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకి జపాన్ లాంటి ప్రాంతాల్లో దానికి తగినట్టుగా వాళ్ళు ఇళ్ల నిర్మాణం కానీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అది లేదని చెప్తున్నారు. ఆఫ్ఘనిస్తాను ఈ దీంట్లో అంత మోడర్న్ టెక్నాలజికల్ దీంట్లోకి వీళ్ళు వెళ్ళి ఇండ్లు కానీ లేకపోతే మిగతా స్ట్రక్చర్స్ కానీ నిర్మించుకోకపోవడం వల్ల ప్రతిసారి ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై మూడులో రెండు వేల మంది చనిపోవడం, ఆ తర్వాత ఇరవై రెండులో వెయ్యి మంది చనిపోవడం, ఇప్పుడు కూడా వెయ్యి మంది చనిపోవడం అంటే వీళ్ళు గుణపాఠాలు తీసుకొని దానికి తగినట్టుగా ప్రాణ నష్టం ఎలా నివారించాలి, ఆస్తి నష్టం ఎలా నివారించాలి అనేది వీళ్ళు ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోకపోవడం వల్లనే ఇంత పెద్ద నష్టం జరుగుతుంది అని చెప్తున్నారు. పాకిస్తాన్లో కూడా ఇప్పుడు ఆ బార్డర్ ఏరియాల్లో వాళ్ళు ఏంటంటే మామూలుగా పాకిస్తాన్ ప్రభుత్వం కరెక్ట్గా లెక్కలు చెప్పదని చెప్తున్నారు.
ఉమ్,
అక్కడ కూడా వందల మంది చనిపోయారు అనేది వార్తలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం దాన్ని దాచిపెడుతుంది, ఎందుకంటే గందరగోళం అవుతుందని చెప్పి దాచిపెడుతుందని కూడా అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి పాకిస్తాన్కి మధ్య మేలో యుద్ధం జరిగిన తర్వాత అక్కడ ఏం జరిగినా మనకి అది ఇంపార్టెంట్ వార్త.
ఉమ్, అవును.
అంతకుముందు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది ఎవడు పట్టించుకునేవాళ్ళు కాదు.
పట్టించు. అవును.
ఇవాళ ఇండియాలో ఏం జరిగినా పాకిస్తాన్ వాళ్ళకి ఇంపార్టెంట్గా వార్తగా అనిపిస్తుంది, అక్కడ జరిగినా మనకు అనిపిస్తుంది.
అవును. ఉమ్,
అలాగా మనం పాకిస్తాన్లో భూకంపం గురించి ఎక్కువగా మన వాళ్ళు మాట్లాడుతున్నారు. జనరల్గా ఏమంటే ప్రజల్లో ఎలా తయారైందంటే మీడియా వల్ల కావచ్చు, వీళ్ళ వల్ల పాకిస్తాన్ నష్టపోతే వీళ్ళకి ఒక ఆనందం, అక్కడ చనిపోతే మన ఒక మన ప్రజలకి మన వాళ్ళకి చాలా మందికి ఆనందంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి వరదలు వచ్చాయంటే వీళ్ళకి ఆనందం. మామూలుగా అయితే బాధపడాలి ఎవరికైనా ఒక మనుషులని.
ఉమ్, అవును.
నిజానికి ఇండియన్ గవర్నమెంట్ వరదలు వచ్చినప్పుడు కూడా ముందుగానే పాకిస్తాన్ని హెచ్చరించింది.
ఉమ్,
ఎప్పుడైనా కూడా పక్క పక్క దేశాల్లో యుద్ధం అనేది అందరికీ నష్టమే. మనం బలవంతు ఎవరు బలవంతులు అనేది పక్కన పెడితే అనేక వ్యవహారాలు డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు యూరియా తీసుకోండి, యూరియా పాకిస్తాన్ కొరతకి one of the reasons Pakistan నుంచి మనకి దిగుమతి ఆగిపోవడం.
ఉమ్,
సో అట్లా రకరకాల ఎఫెక్ట్ అనేది ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు భూకంపం కూడా అంతే. భూకంపానికి నువ్వు మీరిద్దరు శత్రువులా కాదా అవన్నీ అనవసరం కదా.
అవును. అవును.
సో అది ఎక్కడెక్కడైతే టెక్టోనిక్ టెక్టోనిక్ ప్లేట్స్ విస్తరించుంటాయో అక్కడంతా కూడా ఈ ఇది రెగ్యులర్గా సీస్మిక్ యాక్టివిటీ జరిగే ప్రాంతం అనమాట.
ఉమ్,
అంటే భూకంప ప్రోన్ అంటారు, అంటే earthquake prone areas, earthquake సంభవించే ప్రాంతాలు ఇవన్నీ.
ఉమ్, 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 ప్రాంతాలు. ఉమ్, ఉమ్,
సో ఇది ఎక్కువగా ఈ ఏరియాలోనే ఉంది. నేను ఇందాక చెప్పిన కొనారు, నంగ నంగర్హార్ ప్రావిన్సెస్ అంటారు వాళ్ళు, ఆ ప్రావిన్సెస్లోనే ఎక్కువ ఉంది.
ఉమ్,
అట్లాగే పాకిస్తాన్లో మాత్రం పెషావర్ దగ్గర నుంచి రావల్పిండి వరకు, ఈవెన్ ఇస్లామాబాద్లో కూడా భూకంపాలు వచ్చాయని చెప్తున్నారు. వాళ్ళైతే ఇప్పటి వరకు మరణాలు కానీ లేకపోతే ఎంత నష్టం జరిగిందని చెప్పట్లేదు పాకిస్తాన్లో.
ఉమ్.
కానీ ఆఫ్ఘనిస్తాన్లో మాత్రం రెండు వందల యాభై మంది చనిపోయారు, వెయ్యి మంది పైన గాయపడ్డారు.